ఎంతవరకు మనం మంచి వాతావరణాన్ని ఇస్తామనేది ఒక ప్రశ్నార్థకం అయిపోతుంది. అసలు ఏమంటారు, అక్కడ ఏం జరిగింది? ఈ ఒకరి మీద ఒకరు నాయకులు ఈ విధంగా చేశారు, యాక్షన్ తీసుకుంటామని చెప్పి మీరు ఈ వచ్చిన నెల రోజులు ఇదంతా జరిగిపోయిందని చెప్పి గత ప్రభుత్వం.
యా మేడం, నేను అంటే భీమిలి నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన అభ్యర్థిగా అప్పటి నుంచి భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గానే ఉన్నప్పుడు ఇది మీకు ఎర్రమట్టి దెబ్బలు అనేది దీని మీద జనసేన పార్టీ మొదట స్పందించిన పార్టీ మేడం. రెండు వేల ఇరవై ఒకటి జూన్ పద్దెనిమిదో తారీఖున ఎప్పుడైతే అక్కడ లోపల ఎక్స్కవేషన్ వర్క్స్ జరుగుతున్నాయి, ప్రొక్లైనర్ లోపల తిరుగుతున్నాయి, మట్టిని అంటే ఎర్రమట్టి దెబ్బల్ని విధ్వంసం చేస్తారని తెలిసినప్పుడు మేము వెంటనే ఆ రోజు దాదాపు ఒక మూడు నాలుగు వందల మంది జన సైనికుల్ని తీసుకువెళ్ళి అక్కడ ఒక నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. తద్వారా ఆ రోజు మన inews channel కానివ్వండి, మిగతా మీడియా సంస్థ అన్ని కూడా వచ్చి లోపల ఎంత విధ్వంసం జరుగుతుందా అని చెప్పని, అంటే ఎక్స్కవేషన్స్ అనమాట. అంటే ఎర్రమట్టి దెబ్బలు అనేసరికి ఏంటంటే మేడం, ఇది ప్రజలందరూ తెలుసుకోవాల్సింది, గతంలో అంటే ఎర్రమట్టి దెబ్బలు ఉన్న ప్రాంతం దాదాపు పదకొండు వందల పదకొండు వందల వేల ఎకరాలు ఉంటుంది మేడం, పదకొండు వందల ఎకరాలు అనమాట ఆ ప్రాంతం.
ఒక వెయ్యి అరవై ఏడు ఎకరాలు,
యా ఒక వెయ్యి అరవై ఏడు ఎకరాలు అనమాట. ఆ ప్రాంతంలో మీకు గతంలో ఏమైందంటే ఆ ఐఎన్ఎస్ కళింగ అని చెప్పని కొంత నావీ వాళ్ళకి కేటాయించడం జరిగింది. దాదాపు ఆరు వందల అరవై యాభై ఐదు ఎకరాల్ని yeah మీకు కొంత ఎకరాలు తీసుకుని ఆరు వందల యాభై ఐదు ఎకరాల్లో మళ్ళీ కొంత భాగాన్ని ఎర్రమట్టి దెబ్బల కోసం వదిలిపెట్టారనమాట.
five eighty eight five eighty eight five eighty eight
సో లాస్ట్ కి అది five eighty eight acres I N S Kalinga అయ్యింది. అది కాకుండా మిగతా దాంట్లో కొంత రైతులకు డీపట్టా భూములు కొంత ఇవ్వడం జరిగింది. ఈ ఎర్రమట్టి దెబ్బల్ని అది గుర్తించి అసలు ఎర్రమట్టి దెబ్బలు న్యాచురల్ గా ఫామ్ అయినాయి, ఇది మన వారసత్వ సంపద, లేదు దీన్ని మనం పరిరక్షించుకోవాలని చెప్పని కేంద్ర ప్రభుత్వం టూ థౌజండ్ ఫోర్టీన్ లో దీన్ని నేషనల్ జియో హెరిటేజ్ అంటే మన వారసత్వ సంపద కింద రెండు వేల పద్నాలుగులో గుర్తించింది.
అవును,
రెండు వేల పదహారులో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇది వారసత్వ సంపదను మనం పరిరక్షించుకోవాలని చెప్పని ప్రొటెక్టెడ్ సైట్ కింద వాళ్ళు డిక్లేర్ చేశారనమాట. కానీ రెండు వేల మనకి నైన్టీన్ ఎయిటీస్ లోనే నైన్టీన్ ఎయిటీస్ నైన్టీన్ నైన్టీస్ లోనే భీమిలి హౌసింగ్ సొసైటీ అని చెప్పి కొంతమంది ఫామ్ అయ్యి, అంటే అప్పుడు ఉన్న కొంతమంది ఎంప్లాయీస్ కానివ్వండి, అక్కడ ఉన్న కొంతమంది సామాన్యులు కానివ్వండి, వాళ్ళు అప్పటి ప్రభుత్వాన్ని అడిగి దాదాపు ఒక మూడు వందల యా యా కొంత మనకి మీకు కొంత మేరకు ల్యాండ్ అని అంటే దాదాపు ఒక మూడు వందల ఎకరాల పైచీలకు ల్యాండ్ ని వాళ్ళు కేటాయించు అంటే వాళ్ళకి లేఅవుట్స్ కింద వేసుకోవడానికి, వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కేటాయించుకున్నారు అనమాట.
నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో
ఆ సమయంలో దీన్ని జియో హెరిటేజ్ సైట్ కింద ప్రకటించకపోవడంతో, దాని ఇంపార్టెన్స్ తెలియకపోవడంతో అప్పటి ప్రభుత్వాలు ఇచ్చి ఉండొచ్చని నేను నేనైతే భావిస్తున్నాను. ఆ తర్వాత అప్పటి నుంచి కూడా వాళ్ళు అక్కడ లేఅవుట్లు వేసుకోవడం కోసం కొన్ని అప్రూవల్స్ అప్లై చేసుకోవడం కానివ్వండి, రీసెంట్ గా వాళ్ళు సుప్రీం కోర్టు నుంచి ఆర్డర్ ఎల్పి ఆర్డర్ అనమాట, లేఅవుట్ ప్లాన్ ఆర్డర్ తెచ్చుకున్నారు. కాకపోతే ఏమైందంటే మీకు కలెక్టర్ కలెక్టర్ దగ్గర దగ్గర నుంచి కొన్ని షార్ట్ ఫాల్స్ ఇచ్చారనమాట. దాంట్లో కొన్ని షార్ట్ ఫాల్స్ ఉన్నాయి, సిఆర్జెడ్ క్లియరెన్స్ రావాలి, ప్రాపర్ బౌండరీస్ రావాలని చెప్పని వాటి మీద కలెక్టర్ గారు ఒక ఆరు షార్ట్ ఫాల్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు మేము స్వయంగా ఈ లోపల ఎర్రమట్టి దెబ్బల్లో గతంలో జరిగిన విధ్వంసం అని ఎందుకు అంటున్నానంటే, మీకు పూర్తిగా ఎర్రమట్టి దెబ్బల ప్రాంతంలోకి వెళ్ళి కేవలం ఎర్రమట్టి గ్రావెల్ కోసం ఆ ఎర్రమట్టి దెబ్బల్ని తొలచివేసి ప్రొక్లైనర్తో తీసుకువెళ్లి బయటికి తీసుకొచ్చే ప్రక్రియ మాకు కనపడింది. కాబట్టి ఆ విధ్వంసాన్ని మేము మేము పోరాటం చేసాం. అదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎందుకంటే వుడా అనే పేరుతో కూడా ఇదంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లో వచ్చింది మేడం, తెలియక ఆ టైంలో ఇచ్చారు, అలొకేట్ చేశారు. దాదాపు ఒక పదిహేను వందల కుటుంబాలు అక్కడ ఉన్నాయని చెప్పి అంటున్నారు. మరి two thousand twenty one twenty two twenty three సమయంలో అప్పటికి ఇది ప్రొటెక్షన్ సైడ్ అని తెలుసు కదా మేడం.
అవును
తెలిసినా కూడా వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే వాచ్ టవర్ వైపు, ఎర్రమట్టి దిబ్బలకు ఉన్న వాచ్ టవర్ వైపు దాదాపు కొన్ని వందల ఎకరాలను తీసుకెళ్లి లేఅవుట్ల కింద, ప్లాట్ల కింద వేయడానికి పర్మిషన్ ఇచ్చింది. దాన్ని మేము వ్యతిరేకిస్తూ, ఎందుకంటే మీకు ఎర్రమట్టి దెబ్బలంటే కేవలం ఉన్న ఇప్పుడు దాదాపు రెండు వందల తొంభై రెండు ఎకరాలు మాత్రమే మిగిలింది మేడం జియో హెరిటేజ్ సైట్ కింద.
అవును
అది కూడా మీకు ప్లాటింగ్ చేసి, అంటే మీకు దాన్ని బౌండరీస్ వేశారు, చిన్న చిన్న రాళ్ళు ఇంత మనకి ఇంత సైజ్ మీకు రాళ్ళు పెట్టి అదే మీకు బౌండరీ అంటే ఎవరు తెలుస్తుంది మేడం? ఎవడన్నా వచ్చి ఒక రాయి పీకేస్తే లోపలికి వెళ్తే మళ్ళీ ఎర్రమట్టి దెబ్బలో కాదు ఎవరు చెప్పలేకపోతున్నారు. సో మేము అడిగింది ఏంటంటే కేవలం రెండు వందల తొంభై ఎకరాలని మీరు ప్రాపర్ లో మనకి ప్లాటింగ్ చేసుకుని ప్రాపర్ సర్వే చేసి దానికి ఒక బౌండరీ క్రియేట్ చేసి ఆ
ఎస్, ప్లా ప్లాట్స్ సంబంధించి టూ సెవెంటీ నైన్ ఎకర్స్ అనేది కేటాయించారు. Two seventy nine point three one acres.
అవును మేడం, కానీ boundary లేదు మేడం ఎక్కడ కూడా. దీని బౌండరీస్ అంటే ఎవరు చెప్పట్లేదు అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఎక్స్కవేషన్ వర్క్స్ కానీ లేదు బయట ఉండే ఆ వ్యక్తులు లోపలికి వచ్చి ఆ మట్టిని తవ్వుకెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. మేము అడిగేది ఏంటి, కేవలం ఆ రెండు వందల తొంభై రెండు ఎకరాలు మాత్రమే కాదు, కొంత బఫర్ జోన్ కూడా పెట్టాలి. ఎందుకంటే దీనికి ఆనుకుని రెండు వందల తొంభై ఎకరాలు ఆనుకుని కనుక మీరు కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇచ్చేస్తే ఆ జరిగే ఫౌండేషన్ వర్క్స్ వల్ల ఈ ఎర్రమట్టి దెబ్బలు జారిపోయే, లేదంటే రాలిపోయే, లేదంటే పగిలిపోయే పరిస్థితులు వస్తాయి. సో మేము మెయిన్ గా జనసేన పార్టీ తరఫున ఆ రోజు అడిగింది ఏంటంటే బఫర్ జోన్ క్రియేట్ చేయండి, కొంత దీని పక్కన జరిగే కన్స్ట్రక్షన్ కి ఎర్రమట్టి దెబ్బలకి బఫర్ జోన్ ఉంటే మాత్రమే దీన్ని మనం కాపాడుకోగలిగా అని చెప్పాం అనమాట. సో ఎప్పుడైతే ఈ లేఅవుట్ వాళ్ళు మీకు అంటే ఎవరైతే భీమిలి హౌసింగ్ సొసైటీ అని చెప్పి వచ్చారో ఆ ప్రొటెక్షన్ లేదు మేడం.
So దానికి ప్రొడక్షన్ లేదు. కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి వారసత్వ సంపదగా భావిస్తున్నటువంటి ఎర్రమట్టి దిబ్బలకి ప్రస్తుతం రక్షణ లేకుండా పోయింది అంటున్నారు గతం నుంచి కూడా.
ఇప్పుడు రక్షణ వాల్ లేకుండా పోయింది మేడం. యా, మేము దాని గురించి పోరాడుతున్నాం అనమాట. సో ఎవరైతే హౌసింగ్ సొసైటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు సుప్రీంకోర్టు నుంచి తెచ్చుకున్నాం అని చెప్పి వాళ్ళకి ఇచ్చిన పరిగణ ప్రాంతంలో మించి దాటి వచ్చారని చెప్పని ఇది వాళ్ళు స్వయంగా చెప్పింది అంటే ఆరు నెలలుగా మేము చదువుతున్నాం అని చెప్పన్నారు. మీరు లోపలికి వచ్చి చూస్తే ఎన్ని మెషిన్స్ పెట్టినా కూడా అది ఒక నెలలో చేసేది కాదు మేడం. వాళ్ళే చెప్తున్నారు స్వయంగా ఆరు నెలల నుంచి మేము చేసుకుంటున్నామండి అని చెప్పి అంటున్నారు. మరి ఆరు నెలల నుంచి చేస్తున్నప్పుడు వైసీపీ ప్రభుత్వం నిజంగా గుడివాడ అమర్నాథ్ గారు వచ్చి మేము కరెక్ట్ గా నిన్న మా ఏదైతే మా దృష్టిలోకి వచ్చిందో మా దృష్టిలోకి వచ్చిన వెంటనే దాన్ని సోషల్ మీడియాలో పెట్టి పబ్లిక్ చేసి పవన్ కళ్యాణ్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి, సీక్రెట్ గా కాదు మేడం, ఆన్ రికార్డ్ మేము అన్ని సోషల్ మీడియా మాధ్యమాల్లో పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేస్తూ వ్యక్తిగతంగా వాళ్ళ మా సార్ సెక్రటేరియట్ కి లేదంటే సార్ పిఎస్ కి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పంపించి బయట పెట్టింది కూడా మేము జన సైనికులం. తప్పు జరిగితే గనక మాకు తెలిసి జరిగితే మేము ఎందుకు చేస్తాం మేడం అవన్నీ కూడా. అది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళిన వెంటనే డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు వెంటనే కలెక్టర్ గారిని అక్కడ ఆదేశించడంతో జాయింట్ కలెక్టర్ గారు నెక్స్ట్ డే పొద్దున్నే వచ్చారు.
అవును.
వాళ్ళు వెళ్ళి కనుక్కుంటే చెప్పింది ఏంటంటే ఆరు నెలలుగా చేస్తున్నాం అంటే మేము ఈ రోజు మొదలు పెట్టింది కాదండి, మాకు అంటే మాకు పరిగణ మాకు ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో దాని ప్రకారం చేస్తున్నాం అని చెప్పి అంటున్నారు. కానీ అధికారులు వెళ్తే తెలిసింది ఏంటంటే షార్ట్ ఫాల్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చేయడం తప్పు.
షార్ట్ ఫాల్స్ ని క్లియర్ చేసుకుని చేస్తుంటే కనుక ఎవరికి ఇబ్బంది ఉండేది కాదు. మేము అడిగేది కూడా వాళ్ళు ఒకటే అనమాట, షార్ట్ ఫాల్స్ ని క్లియర్ చేయండి, మీకు ఏదైతే సిఆర్జెడ్ క్లియరెన్స్ కానివ్వండి, ప్రాపర్ ప్లాటింగ్ కానివ్వండి, ప్రాపర్ సర్వే కానీ జరగకుండా మీరు చేయడం తప్పు అని చెప్పని వెంటనే దాని అధికారుల్ని పూర్తి స్థాయిలో ఆపించడం జరిగింది. దీనిపైన రేపొద్దున మళ్ళీ ఎర్రమట్టి దెబ్బల్లోకి వెళ్ళి అప్పటికి రెండు వేల వైసీపీ హయాంలో జరిగినప్పుడు ఏంటంటే పూర్తిగా వైసీపీ నాయకులు, స్థానిక నాయకులు, కార్పొరేటర్ స్థాయి నాయకులు వాళ్ళ ప్రొక్లైనర్లు పెట్టి వాళ్ళ ల్యాండ్ ఫిల్ చేయడం కోసం, అంటే సమం చేయడం కోసం ఎర్రమట్టిని తీసుకెళ్లి ఎక్స్కవేషన్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు జరిగింది ఏంటంటే మీకు ఎవరైతే భీమ్లీ లేఅవుట్ మనకు హౌసింగ్ సొసైటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర కొన్ని పత్రాలు పట్టుకుని వాళ్ళు కేటాయించిన ల్యాండ్ దాటి కూడా చేశారనే అనుమానాలు రావడంతో అక్కడికి వెళ్ళి దాన్ని ఆపడం జరిగింది. సో ఇది ఆరు నెలలుగా జరుగుతుంది మేడం. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే జరిగిపోయింది కాదు. మా నోటీస్ లోకి వచ్చిన రెండు రోజుల్లోపు మేము స్పందించాం.
సో గత ప్రభుత్వం నుంచి కూడా జరిగింది కాదనుకోవచ్చు. మీరు ఏదైతే ఇంతకు ముందు ట్వంటీ ట్వంటీ వన్ అని చెప్పారు, ఒక ఇయర్ ట్వంటీ ట్వంటీ వన్లో జరిగింది మేము వెళ్ళి చూసామని చెప్పి, కానీ అప్పుడు జరగలేదు, కేవలం సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి జరుగుతుంది ఈ ప్రాసెస్ అంతా.
అవును మేడం, ఆ టైంలో యా భీమ్లీ హౌసింగ్ సొసైటీ వాళ్ళు స్టార్ట్ చేసింది ఆరు నుంచి. Yeah Bheemili house Bheemili housing society వాళ్ళు మొదలు పెట్టింది ఆరు నెలల నుంచి మేడం ఈ ఎక్స్కవేషన్ వర్క్స్ అనేది.
ఓకే.
గతంలో మీకు జరిగింది ఏంటంటే ఎర్రమట్టి దెబ్బలు ఏవైతే కోర్ ఎర్రమట్టి దెబ్బల జోన్ ఉందో వాటి లోపలికి వెళ్ళి ఆ గ్రావెల్ తవ్వుకునేవాళ్ళు.
వాళ్ళు కూడా ఐదు కోట్ల ఆరు లక్షల వరకు మేము కట్టున్నాము, దీనికి సంబంధించి టెండర్ సంబంధించి ఏదో చెప్తూ ఉన్నారు.
అవును, యా
ఏదైనా కావచ్చు, ఎవరికి నష్టం జరగకుండా, అటు వారు నష్టపోకుండా ఇటు పర్యావరణానికి నష్టం జరగకుండా మీదే ఉంది గవర్నమెంట్ కాబట్టి ముందుకెళ్ళాలి ఆ విధంగా అని చెప్పి కోరుకుందాం.
యా ఇప్పుడు మేము ప్రస్తుతానికి మేము మేము డెఫినెట్ గా వర్క్స్ ఆపించాం మేడం.
ఒక నిమిషం. ఎస్, గత ప్రభుత్వ నాయకులు కూడా లక్ష్మణరావు గారు మనతో పాటు ఉన్నారు. ఎస్ లక్ష్మణరావు గారు, గుడ్.